హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది మురిమేను గొరక, చాలా టేస్టీగా ఉంటుంది అంటండి ఇది ఫ్రెండ్స్. పళ్ళు చూసారా, చాలా సింహంలా ఉన్నాయి పళ్ళు, మట్టికి షార్ప్గా సింహంలా ఉన్నాయి అనమాట. చేయి కూడా చేయి పెడితే కొరికేస్తుంది. మురిమేను గొరక, మురిమేను
చాలా బాగుంటుందండి. పులుసు కూర కంటే ఎక్కువ బాగుంటుంది.
పులస కూర కంటే చాలా బాగుంటుంది అంటండి.
ఇప్పుడు అన్నా ఉండదు ఒకటే.
ఒకటే ముళ్ళు అంటండి దీనికి. కేజీ ఎంత? కేజీ లెక్కనండి ఇది?
కేజీ లెక్కనండి.
ఎంతండి కేజీ ఇది?
400.
400 ఫ్రెండ్స్. ఇదేంటండి ఇది?
అదా సందులో ఎర్రగొరకండి.
ఎర్ర గొరక సందు చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది.
సరుకులు అన్ని సరుకులు బాగానే ఉంటాయి.
ఎవరికైనా కావాలితే ఇక్కడ దుర్గా సీ ఫుడ్స్లో రండి ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఇది గుడ్డు పీత కచ్చి ఉంది ఫ్రెండ్స్.
సవాల్ పీతలండి. అడ్డపీత.
పోయిందా?
ఇది మార్చిప్ప.
చేప ఉందా? పండు చేప ఉందా?
ఏంటండి ఇది?
ఇంకా ఏం చెప్పలేను. మీరు ఏదో నచ్చింది ఏదో చేప తీసుకోవాలి తప్ప.